ఓరి ఉదయనిధి స్టాలిన్, నేను నిన్ను నువ్వు ఒక జఫాగా పాగల్గా అని అనొచ్చు, కానీ నేను అనను. ఎందుకు అనంటే నా సనాతన ధర్మం నాకు మంచితనం, మానవత్వం నేర్పించింది. ఓరి ఉదయనిధి స్టాలిన్, నువ్వు ఒక తపేలా బుర్రోడా, అక్కుపక్షి, పిల్ల పిత్తరగా అని నేను పిలవచ్చు, కానీ నేను అనను. ఎందుకు అనంటే నా సనాతన ధర్మం నాకు గౌరవం, మర్యాద నేర్పించింది. ఓరి ఉదయనిధి స్టాలిన్, నువ్వు ఒక ఉల్ఫాగా, జఫాగా, బేకార్గా అని నేను అనొచ్చు, కానీ నేను అనను. ఎందుకు అనంటే నా సనాతన ధర్మం నాకు ఓర్పు, సహనం నేర్పించింది. నేను నీ DMK పార్టీని, నీ మిత్రపక్షమైన కాంగ్రెస్ పార్టీని దేశానికి పట్టిన క్యాన్సర్ లాంటిది అని అనొచ్చు, కానీ నేను అనను. ఎందుకు అనంటే అందులో 60% మూర్ఖులు ఉంటే మిగతా 40% మంచి వాళ్ళు ఉన్నారు. ఆ మంచి వాళ్ళ వల్లనే ఈరోజు మానవత్వం నిలుచుంది. ఆ సనాతన ధర్మం నాకు క్రమశిక్షణ, నీతి, నిజాయితీ నేర్పించింది కాబట్టి నేను మిమ్మల్ని విమర్శించను. సనాతన ధర్మం అంటే it's a way of life, it's eternal, it's everything and it's everywhere. సనాతన ధర్మం is way beyond, it's beyond everything. అది ఏదో రిలీజియన్కి, కాస్ట్కి, క్రీడ్కి చెందినది కాదు. ప్రతి ఒక్కరికి, యూనివర్స్లో ఉన్న ప్రతి ఒక్క సోర్స్కి రిలేటెడ్ అయినది సనాతన ధర్మ. ఓరి ఉదయనిధి స్టాలిన్, నీలాంటి వాళ్ళు, you are just like a passing cloud. నీలాంటి వాళ్ళు 800 సంవత్సరాల నుంచి సనాతన ధర్మాన్ని కించపరచాలని చెప్పి, దాన్ని డిస్ట్రాయ్ చేయాలని చెప్పి మొఘల్ ఇన్వేడర్స్, బ్రిటిష్ ఇన్వేడర్స్ ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ మీరు దాన్ని టచ్ కూడా చేయలేకపోయారు. ఎందుకు అనంటే జబ్ తక్ చాంద్ సూరజ్ రహేగా తబ్ తక్ సనాతన్ ధర్మ రహేగా. అంతేగాని మీలాంటి వాళ్ళు ఏదో వచ్చి ఏదో చేస్తాను అని అనుకోవడం it's impossible. I warn you people, mainly people like Udhayanidhi Stalin, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మళ్ళొక్కసారి సనాతన ధర్మం గురించి ఫౌల్గా మాట్లాడితే ఏ ఒక్కరు కూడా ఊరుకోరు, సమాజం క్షమించదు, కర్మ కూడా మిమ్మల్ని క్షమించదు.